Nara Lokesh గారు ఈరోజు శాసన మండలిలో ఎమ్మెల్సీల మీటింగ్లో చాలా కోపంగా, ఉద్రేకంగా, అదే ఆ రోజు అసెంబ్లీలో మా తల్లిని అవమానించారు అని చెప్పేసి అది చాలా కోపంగా మాట్లాడారు లోకేష్ గారు. తనకు నిజంగా ఒక ఆవేదనతో మాట్లాడారు. సో we do understand. ఎప్పుడు లోకేష్ గారే కదా, ఆ పొజిషన్ ఎవరన్నా అలానే మాట్లాడతారు. ఎందుకంటే తల్లిని అవమానించారంటే ఇంకంతకన్నా ఏ కొడుకైనా కోపం వచ్చింది. ఓకే, హండ్రెడ్ పర్సెంట్ కోపం వచ్చింది. ఆయన కోపం వచ్చింది, అణుచుకున్న బాధను మొత్తాన్ని ఆయన ఈరోజు ఎల్లగక్కారు శాసన మండలిలో. We do understand the pain and agony of Nara Lokesh hundred percent. Botsa Satyanarayana గారు కూడా మేము ఆ మాటలను సమర్థించటం లేదు. ఎవరినైనా సరే, ఏ స్త్రీనైనా సరే మీరు అసభ్యంగా పోస్టులు పెడితే సోషల్ మీడియాలో పబ్లిక్గా మాట్లాడితే, పబ్లిక్గా మీరు ఒక మహిళని అవమానకరంగా పబ్లిక్గా మాట్లాడితే మేము వాటిని సమర్థించట్లేదని బొత్స సత్యనారాయణ గారు చెప్పారు. సో దానికి లోకేష్ గారు మీరు సమర్థిస్తే టికెట్ ఎలా ఇచ్చారు వాళ్ళకి అనేది నాకు కొద్దిగా అబ్జెక్షనకరం. టికెట్ ఎలా ఇచ్చారు అని అని అంటే ఇప్పుడు దానికి టికెట్ ఇస్తే సమర్థించినట్టు కాదు కదా. మీకెందుకురా ఎస్సీలకి రాజకీయాలు అన్నాడు ఆయన చింతమనేని ప్రభాకర్ గారు. మీరు టికెట్ ఇచ్చారు ఆయనకి, మీరు సమర్థించారా? దాన్ని సమర్థించినట్లే కాదు కాదు కదా. వర్లరామయ్య గారు మీ ఆయన కూడా ఎస్సీనే, మీ ఎస్సీ ఎస్టీలు మీ ఎస్సీ ఎస్టీలు సరిగ్గా నీట్గా ఉండరా ఏదో అన్నాడు ఆయన. ఆయన కొడుకు టికెట్ ఇచ్చారుగా, మీరు దాన్ని సమర్థించినట్టే కాదు కదా. సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలు ఎవరైనా పుట్టాలనుకున్నా అన్నారు. సరే, ఇంటెన్షన్ ఏదైనా కానివ్వండి, అదైతే రాజకీయమైంది కదా. It became a political political point అయింది. అది డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యారు ఇప్పుడు, అంటే ఆయన మాటల్ని సమర్థించినట్టు కాదు కదా. ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మీరు మళ్ళీ టికెట్ ఇచ్చారు కాబట్టి కాబట్టి సమర్థిస్తున్నారు అనే ఆ యాంగిల్లో తీసుకురావటం మాత్రం అబ్జెక్షన్ కారం. అదర్వైజ్ nara lokesh గారి యొక్క బాధ, పెయిన్ అనేది we definitely understand. We ఆయన కోపంలో ఆవేదనలో ఆయనకు అర్థం ఉంది అర్థం ఉంది we understand. No అసెంబ్లీలో తల్లిని అవమానించారు అన్నారు. పాపం బయట అరెస్ట్ చేస్తున్నటువంటి వాళ్ళు మొత్తం కూడా చాలా చాలా మిడిల్ క్లాస్ వాళ్ళు, చాలా middle class and middle class అంటే పేదవాళ్ళని నేను అనలేను, కానీ మిడిల్ క్లాస్ వాళ్ళు మొత్తం. ఒక చిన్న ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అతనికి నోటీస్ ఇచ్చారు పోలీసులు.
రవీంద్రారెడ్డికి కూడా జీతం పదమూడు వేల రూపాయలట. ఒక అతన్ని అరెస్ట్ చేసేటప్పుడు చూశాను, అది చిన్న గవర్నమెంట్ కట్టిన కాలనీలు. పాపం ఈ సోషల్ మీడియాలో పనిచేస్తున్నటువంటి యాక్టివిస్టులు మాత్రం కుర్రోళ్ళు ఎవరైతే పది పదిహేను ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ మిడిల్ క్లాస్ వాళ్ళే. మిడిల్ క్లాస్లో ఉన్నటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పడి పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రం వేయటం అనేది కరెక్ట్ కాదు. ఇదే అసెంబ్లీలో నిన్న చూశాను నేను, ఒక ఆమె జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అన్నారు, సైకో అన్నారు. ఆ పేరు తెలియట్లేదు కానీ నాకు ఆ వీడియో కోసం చాలా ఎతికే నా ఎవరో చూద్దామని, బట్ ఆ తమ్మునేలు చూశాను. అది జగన్మోహన్ రెడ్డి సైకో అన్నారు కదా. అసెంబ్లీలో యాక్సెప్టబుల్ టర్మ్ అది, శాసనమండలి యాక్సెప్టబుల్ టర్మా? ఒక మాజీ ముఖ్యమంత్రిని, ఎమ్మెల్యేని, పార్టీ అధ్యక్షుడిని మీరు సైకో అని పిలవటం అనేది యాక్సెప్టబుల్ పదమా అది? Nara Lokesh గారు బాధపడ్డారు, ఎందుకంటే డైరెక్ట్గా మదర్ని అన్నారు కాబట్టి we understand Nara Lokesh గారు. But other than Nara Lokesh గారు, తెలుగు ఆ తెలుగుదేశంలో ఉన్న వాళ్ళు చాలామంది ఏదో కోపం వచ్చినట్టుగా Nara Lokesh గారు సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో they they reverse abused many women, చాలామంది YSRCP వాళ్ళని అబ్యూస్ చేశారు. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని పిలవటం కూడా అది చాలా విపరీతమైనటువంటి బ్యాడ్ వర్డే, అది హండ్రెడ్ పర్సెంట్ బ్యాడ్ వర్డే. Definitely it's a derogatory term. Okay, so ఇది ఒకటి, దాని గురించి మాట్లాడదాం అనుకున్నాను. రెండోది, ఈరోజు ఒక బిల్లు పాస్ చేశారు, అంటే నిన్న నిన్న ఒక బిల్లు పాస్ చేశారు, ఈరోజు పేపర్లో చూశాను అది. అదేంటంటే ఇద్దరు పిల్లల్ని కనేటువంటి లోకల్ బాడీలకి వేసినటువంటి ఒక ఒక బిల్లుని రద్దు చేశారనమాట. ఏదైనా ఒక చట్టం చేసినప్పుడు అది అందరికీ వర్తించాలి కదా. పైన ముఖ్యమంత్రి ముఖ్యమంత్రికి ఏ చట్టం ఉంటుందో అదే లోకల్ బాడీలకు కూడా ఉండాలి. ఏ యొక్క లోకల్ సర్పంచ్కి ఏ చట్టం ఉంటుందో పైన ముఖ్యమంత్రికి కూడా అదే చట్టం ఉండాలి కదా. ఈ లోకల్ బాడీలకు పెట్టినటువంటి చట్టం ఏంటో నాకైతే అర్థం కాదు. దయచేసి నెక్స్ట్ టైం ఇలాంటి చట్టాలు చేసేటప్పుడు keep it for everyone. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉండకూడదని మీరు చట్టం చేసినప్పుడు that should be applicable to even chief minister of Andhra Pradesh. అలాంటి చట్టాలు చేయాలి. చీఫ్ మినిస్టర్కి ఒక న్యాయం, సర్పంచ్కి ఒక న్యాయం ఉండకూడదు, ఉండకూడదు హండ్రెడ్ పర్సెంట్. ప్రోటోకాల్లో తేడా ఉండొచ్చు, అంటే జెడ్ సెక్యూరిటీ సెక్యూరిటీలో జెడ్ సెక్యూరిటీలో జీతాల్లో, because its profile is good, profile ఎక్కువ ఉంది కాబట్టి దానికి costly vehicles, costly building, costly office, salary ఎక్కువ, అట్లాంటి డీవియేషన్స్ ఉండొచ్చు ఒక సర్పంచ్కి ముఖ్యమంత్రికి. బట్ చట్టాల్లో చట్టాల్లో there should not be any difference, should not be any difference. ఇంకొకసారి ఇది లోకల్ బాడీలకి చట్టం అనేది తీసేయాలి, not local. రాజకీయ నాయకుడికి ఒక చట్టం పెట్టాలి, అది లోకల్ బాడీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి. It should be equal to every every act should be equal to all.